పరమ శివుని అనుగ్రహంతో రామగుండం నియోజకవర్గ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండేలా, రామగుండంకు పూర్వ వైభవం తీసుకొచ్చేలా శక్తిని ఇవ్వాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ వేడుకున్నారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆయన సతీమణి మనాలి ఠాకూర్తో కలిసి జనగామ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో, గోదావరిఖని కోదండ రామాలయంలోని శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి శివలింగంపై పంచామృతాలు పోస్తూ అభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా శివయ్య కటాక్షంతోనే రామగుండం ప్రజలు తనకు ఎమ్మెల్యే పదవిని ఇచ్చారని, తనను ఎమ్మెల్యేగా ఎన్నుకున్న రామగుండం నియోజకవర్గ ప్రజలంతా శివయ్య ఆశీస్సులతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు.
శివభక్తులు పెద్ద ఎత్తున వచ్చి ఆ మహామావుడి యొక్క ఆశీర్వాదం తీసుకుంటా ఉన్నారు. రామగుండం ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. ఆ మహామావుడు శివుడి ఆశీర్వాదంతో ఈ ప్రాంతానికి పూర్వవైభవం రావాలి. ఆ శివుడు ఒక గొప్ప అవకాశాన్ని నాకు ఈరోజు ఇస్తున్నారు. వారి ఆశీర్వాదంతో శాసనసభ్యుడయ్యా. మరి అదే ఆశీర్వాదంతో ఈ రాష్ట్రం బాగుపడాలి. మా ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రానికి మంచి చేయాలనుకున్న పనులన్నీ కూడా పూర్తి కావాలని, ప్రజా సంక్షేమ ధ్యేయంగా ముందుకు పోతున్న మాకు వారి ఆశీర్వాదంతో మరి అన్నీ మంచి జరగాలి. రామగుండంలో పౌరజు రావాలి, ఎన్టీపీసీలో పౌరజు రావాలి. ఈ నగరం పెద్ద ఎత్తున అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబం నా కుటుంబం సుఖ సంతోషాలతో వాళ్ళు కోరుకున్న కోరికలని నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ మహామహుడు ఆ మహాశివుని కోరుతాము.